ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము గోపాష్టమి అనంటే కార్తీక మాసంలో మరి దీపావళి పండుగ తర్వాత వచ్చేటువంటి ఎనిమిదవ రోజు అనంటే అష్టమి తిథి, కార్తీక శుక్ల అష్టమి తిథి గోపాష్టమి. ఈరోజు మనకి శ్రీకృష్ణుడు తన తండ్రి నందమహారాజు నుండి గోవుల సంరక్షణ బాధ్యతను స్వీకరించిన రోజు అని ఇది సూచిస్తుంది. గోపాష్టమి దాని యొక్క ప్రాముఖ్యత ఏంటి, అలాగే మరియు ఆచారాలు ఏమిటి అన్నప్పుడు మాత్రము ఈ రోజున గోమాతని పూజిస్తూ ఉంటాము. భక్తులు గోవులకు పచ్చిగడ్డి, బెల్లము, చపాతీలు వంటివి తినిపించి తమ భక్తిని తెలియచేస్తూ ఉంటారు. అలాగే శ్రీకృష్ణుడిని ఈ పండుగతో మరి అనుబంధిస్తారు. గోవులను కాపాడే బాధ్యతను కృష్ణుడికి అప్పగించిన సందర్భంగా ఈ పండుగని జరుపుకుంటారు. ఈ పండుగ కార్తీక మాసంలో శుక్లపక్షంలో ఎనిమిదవ రోజు వస్తుంది. దీపావళి తర్వాత ఇది వస్తుంది. మధుర, బృందావనం వంటి బ్రజ ప్రాంతాలలో ఈ పండుగని ప్రత్యేకంగా జరుపుకుంటారు. ఇక్కడ ఆవులను వాటి దూడలతో సహా అలంకరించి పూజిస్తారు. అంటే ఈ రోజు నుంచి, అంటే వాస్తవంగా ఈ రోజున శ్రీకృష్ణుడికి ఈ బాధ్యత అనేది తీసుకున్నటువంటి రోజు, అప్పజెప్పినటువంటి రోజు. తన తండ్రి నందుడు ఈ రోజున మరి శ్రీకృష్ణుడికి ఈ బాధ్యతని అప్పజెప్పినటువంటి రోజు. అందుకని చెప్పేసి ఈరోజు గోపాష్టమి అని చెప్పేసి గోవులని దూడలని ఈరోజు పూజిస్తుంటారు. అంటే ఆవు దూడ తప్పనిసరిగా పూజిస్తూ ఉంటారు ఈ రోజున. ఈరోజు గోవులను కాపాడే బాధ్యత కృష్ణుడికి అప్పగించిన సందర్భంగా ఈ పండుగను చేసుకుంటారు అని చెప్పేసి ఈ రోజున ఆ విధంగా చేయటం. ఎవరైనా సరే నాన్న ఈ గోపాష్టమి వల్ల ఫైనల్గా ఏమిటి అంటే మీ శక్తి కొద్దీ పచ్చ గడ్డి తినిపించడం కావచ్చు, బెల్లం కానీ, అలాగే చపాతీలు కానీ. చపాతీలు కూడా గోధుమ పిండిలో కొంచెం బెల్లము నీళ్ళల్లో నానబెట్టి ఉంచండి. కొద్దిగా నీళ్ళల్లో బెల్లం వేయండి. వేసి ఆ బెల్లపు నీరు, ఆ నీటితోటి గోధుమ పిండిని కలపండి. కలిపి మినిమం కనీసంలో కనీసంగా ఒక ఐదు చపాతీలైనా చేయండి. నూనె నెయ్యి ఏమీ వేయద్దు, లేకుండా చక్కగా చపాతీలు కాల్చండి పెనం మీద. కాల్చి అవి కనీసంలో కనీసంగా ఐదు, అంతకంటే ఎక్కువ చేస్తే చాలా మంచిదే, అది మీ ఇష్టము. కానీ ఒక కనీసంలో కనీసంగా ఐదు చపాతీలైనా చేసి ఆ తీపి రొట్టెలు అని అంటాం, అవి గోవులకి చక్కగా ఒక్కొక్కటి తినిపించండి. ఈ రోజున ఆ విధంగా చేయడం వలన యథార్థంగా ఆర్థికంగా చాలా మంచిది, ఆరోగ్యంగా ఉండగలుగుతారు భగవంతుడి అనుగ్రహం వలన. అందువలన ఈ గోపాష్టమి విశేషము అనంటే గోవులకి ఆహారము అనేటువంటి చక్కగా తినిపించటము. అలాగే గోవుకి నమస్కరించుకొని మీరు మీకు వీలైంది అని అంటే ఓ మూడు ప్రదక్షిణాలు చేయండి, లేదా గోవుకి ఆహారం తినిపించేసి నమస్కారం చేసుకొని ఇంటికి వచ్చేసేయండి. ఈరోజు విశేషంగా చేయవలసినటువంటిది స్పెసిఫిక్ డే. మనం ఉట్టప్పుడే ఎప్పుడూ కూడా గోమాతకి చక్కగా తినిపిస్తూ ఉంటాము, కానీ ఈ రోజున తప్పనిసరిగా విశేషంగా తినిపించడానికి ప్రయత్నం చేయండి. చాలా చాలా మంచిది ఈరోజు. ఈరోజు.